ఎవరిది ఇల్లు?
ఆ?
ఎవరిది?
విజయ్ దేవరకొండ.
హాయ్ అండి అందరికీ నమస్తే, నా పేరు మోయిన్ సయ్యద్. ఈ రోజు విజయ్ దేవరకొండ సొంతూరుకి అయితే వెళ్తున్నాము. ఈ వీడియోలో విజయ్ దేవరకొండ సొంతూరు ఎక్కడుంది, అదేవిధంగా విజయ్ దేవరకొండ కడుతున్న ఇల్లు ఎలా ఉంది, అదేవిధంగా విజయ్ దేవరకొండ ఫార్మ్ ల్యాండ్ ఎంత ఉంది, ఎక్కడుంది అనే విషయాన్ని అయితే వీడియోలో నేను క్లియర్ చూపించే ప్రయత్నం చేస్తాను. వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. పెద్ద వీడియో అయితే కాదు, చాలా చిన్న video. I more than five minutes six minutes కన్నా కానీ బిలోనే ఉంటుంది. వీడియోని అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ హాయ్ అండి అందరికీ. మనం ఇప్పుడు చూస్తున్న కమాన్ వచ్చి విజయ్ దేవరకొండ ఊరికి వెళ్ళడానికి అయితే ఈ రోడే అన్నమాట. ఇక్కడ మనం చూస్తుంది అయితే మనకు శ్రీశైలం హైవే. ఇటు పోతేనే మనకు నాగర్కర్నూలు డిస్టిక్ వస్తుంది, కర్నూలు అట్లా వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఇప్పుడు మనం విజయ్ దేవరకొండ ఫామ్ ల్యాండ్కి అయితే వెళ్దాము. మనం చూస్తుంది విజయ్ దేవరకొండ ఫామ్ ల్యాండ్ అన్నమాట. మెయిన్ రోడ్కే ఉంటుంది. తుమ్మన్పేట విలేజ్కి వెళ్ళక ముందే అంటే మన దగ్గర దగ్గర హాఫ్ కిలోమీటర్ యువతలనే మనకు విజయ్ దేవరకొండ ఫామ్ ల్యాండ్ మనకు మెయిన్ రోడ్ మీద కనిపిస్తుంది అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంతకుముందు వేరే వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉండేది. ఇప్పుడు విజయ్ దేవరకొండ వాళ్ళు స్వాధీనం చేసుకొని, అంటే స్వాధీనం అంటే వాళ్ళు ఇప్పుడు కట్టడం జరుగుతుంది అనమాట. ఇప్పుడైతే కొత్తగా పూల తోటలు, పండ్ల తోటలు కూడా వేయడం జరిగింది. మనకు అరటి తోటలు ఉన్నాయి, మా మాడి తోటలు ఉంది, అదేవిధంగా కొబ్బరి తోట ఉడుకుంది. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉడుకుంది. అతి త్వరలో మనకు ఇల్లు కంప్లీట్ అయితే విజయ్ దేవరకొండ మన అంటే మన డిస్టిక్ కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. మా ఇది మా డిస్టిక్ ఎందుకంటే మాది సేమ్ ఊరు అన్నమాట, పక్క పక్కనే ఉంటుంది. ఇదే విజయ్ దేవరకొండ కడుతున్న సొంత ఇల్లు అన్నమాట. ఇంతకుముందు రాకపోవడానికి కారణం ఏంటంటే నాకు అనుకూలమైన ఇల్లు లేకపోవడం వల్లనే రాలేదు అనేసి చెప్పేదన్నమాట. ఈ ఇల్లు కంప్లీట్ అయితే విజయ్ దేవరకొండకు రాకపోకలు అయితే ఉంటాయి. ఎందుకంటే చాలా బ్యూటిఫుల్ ప్లేస్, చాలా అంటే చాలా బాగుంటుంది. చిల్గానికే సూపర్ ప్లేస్ అన్నమాట. అంటే పల్లెటూరుని మించిన ఇంకొక ప్లేస్ ఏముంటుంది, అది కూడా ఫామ్ ల్యాండ్లో ఇంత పెద్ద ఇల్లు. ఆయనకు మొత్తం ఈ ఫామ్ ల్యాండ్ వచ్చేసి ఏడు ఎకరాలు ఇంకా ఉంది అంట. కాకపోతే ఈ సింగిల్ బిట్ ఏడు ఎకరాలు అయితే ఉంది. వేరే దగ్గర మళ్ళీ వేరే భూమి అయితే ఉందంట. కానీ ఈ సింగిల్ బిట్ ఏడు ఎకరాలు. ఏడు ఎకరాల్లోనే మనకు పూల తోటలు, పండ్ల తోటలు, అదే విధంగా స్విమ్మింగ్ పూల్. ఎవరిది ఇల్లు?
ఆ?
ఎవరిది?
విజయ్ దేవరకొండ.
మేస్త్రి ఎవర్రా?
కొండల మేస్త్రి.
కొండలు గోపాల్ మేస్త్రిగా?
కొండల గోపాల్ మేస్త్రి.
ఇంకా మనం మీ పైకి వెళ్ళి చూద్దాం అసలు ఎట్లా ఉంది పైన. అంటే ఇప్పటికైతే స్లాబ్ వేయలే కానీ పైన ఒకసారి చూపిస్తా. ఇప్పుడు మనకు కనిపిస్తుంది మొత్తం విజయ్ దేవరకొండ ఫామ్ అన్నమాట. ఇది ఇప్పుడే అంటే ఇప్పుడే పెట్టారు పూల తోటలు అవి.
ఇంతకుముందు ఈ ప్లేస్లో కోళ్ళ షెడ్ ఉండే అనమాట, కోళ్ళ ఫాము. అది కూలగొట్టి అదే ప్లేస్లో ఇల్లు కడుతున్నారు. చూడండి ఎంత పెద్దగా ఉందో ఈ ఇల్లు. ఎటు చూసినా కానీ అరవై నాలుగు అడుగులు ఉంది. అంటే అడ్డంలో చూసినా కానీ అరవై అరవై నాలుగు, నిలువులో చూసినా కానీ అడ్డ అరవై నాలుగు అడుగులు అయితే ఉంది. చాలా పెద్ద ఇల్లు. అంటే హైదరాబాద్లో అలాంటి ఊరు అక్కడ చూస్తే చిన్నది కావచ్చు, లేకపోతే మీడియం కావచ్చు. మా ఇలాంటి పల్లెటూరులో మాత్రం ఈ ఇల్లే పెద్దది. అది కాక మన తెలంగాణలో హీరో అంటే మా నాగర్కర్నూల్ డిస్ట్రిక్ట్లోనే ఇద్దరు ఉన్నారు. ఒక ఆయన డైరెక్టర్, పాన్ ఇండియా డైరెక్టర్, ఒక ఆయన పాన్ ఇండియా హీరో. ఈ ఇల్లు విజయ్ దేవరకొండ వాళ్ళ పాతిల్లు అన్నమాట. వాళ్ళ తాతగారు కట్టింది, నరసింహారావు గారు. ఆ ఇంతే ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం విజయ్ దేవరకొండ ఇల్లు అంటే ఫార్మ్ ల్యాండ్ నుండి బయటికి వచ్చేసినాము. ఇంతకుముందు మనకు రోడ్డుకు ఇరువైపులా ఉన్నది వీళ్ళ పొలాలే ఉన్నాయన్నమాట. అంటే ఒకప్పుడు వీళ్ళ తాత భూస్వామి. ఆ ఇటుపక్క అటుపక్క మొత్తము విజయ్ దేవరకొండ వాళ్ళ తాతదే ఉండేది. ఇప్పుడు కాలక్రమేణా ఏంటంటే కొంచెము దానం చేయడము, లేకపోతే వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇంతే ఫ్రెండ్స్ ఇంతే ఫ్రెండ్స్ ఇంతవరకు అయితే ఆ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. విజయ్ దేవరకొండ ఇల్లు అప్డేట్ కావాలంటే ఫాలో కావండి. Thank you.